లోకేష్ గారు ట్వీట్ ద్వారా మరి పోలీస్ సిబ్బందిని అభినందించడం కూడా చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నారు లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజాక్షేమం కోసం ప్రజా సమస్యల కోసం దృష్టి సారిస్తూ ఉన్నారనేది ఆ విషయం ద్వారా అర్థమవుతా ఉంది ఎక్కడో పదహైదు ఆలమూరులో ఆలమూరు మండలంలో ఆలమూరులో జరిగిన సంఘటన ఆ చదువుకునే పిల్లలు అంటే విద్యాశాఖ మంత్రిగా వారు ఎంత సునిశ్చితంగా ఎంత డీప్ గా విషయాల మీద దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారనేది అనేది అర్థమవుతూ ఉంది పిల్లలు అప్పగించిన వెంటనే వారు ట్వీట్ ద్వారా పోలీస్ సంబద్ధి యొక్క వారిని మనపూర్వంగా అభినందిస్తూ వారు ఇంకా బాగా పనిచేస్తూ వారిని బాగా పనిచేసే అధికారులకు నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాననే విషయాన్ని చాటి చెప్పే విధంగా వారిని ఇంకా చురుకుగా ఉత్సాహంగా పనిచేసే విధంగా ప్రోత్సహించడానికి లోకేష్ గారు మరి మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని మన ఇన్స్పెక్టర్ గారిని అప్పటి మనందరికీ కూడా గర్వకారణంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను మరి ఇదే విధమైన స్ఫూర్తిలో ప్రజాస్వామ్య ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల సాధ్య పరిరక్షణ పట్ల ఏ విధమైన ప్రజా సమస్యలు ఉన్నా వారి దృష్టికి పోలీసు దృష్టికి తీసుకొచ్చిన వెంటనే చాలా విషయాల్లో కూడా వారు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు అందరు ఆదరాభిమానాల్లో మండలంలో కూడా పొందుతూ ఉన్నారు ఇదేమైనా పూర్తితో ముందుకు సాగాలని ఎందుకంటే మన నియోజకవర్గంలో దేవాలయాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడే మనం చెంతనూరు లోకాంబిక అమ్మవారిని దర్శించుకుని వచ్చాం మళ్ళీ ఒక వారం రోజుల్లో మడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి ఒక పక్క మందపల్లి శనేశ్వర స్వామి వారు ఉన్నారు రాణి జగన్మోహనంకేశ్వర స్వామి వారు ఉన్నారు పలువెల ఉమా కుప్పలింగేశ్వర స్వామి వారు ఉన్నారు ఎన్నో కార్యక్రమాలు తరచుగా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి చాలామంది అమ్మవార్లు కూడా గ్రామాల్లో అనేక గ్రామాల్లో అనేక కార్యక్రమాలు పెద్ద మాస్గా గ్యాదరింగ్ తోటి జరుపుకుంటూ ఉంటారు అటువంటి వాటి విషయంలో కూడా చాలా వారి సమస్య ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజల మనోభావాలు దెబ్బతనకుండా ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఎక్కడా శాంతి భద్రతలు సమస్యలు తలెత్తకుండా ప్రశాంతమైన వాతావరణంలో శాంతిని నిలిపే నెలకొల్పే విధంగా మీద సంక్రాంతి సంబరాలు కూడా మన సీఏ గారు చూపినటువంటి సమస్ఫూర్తి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వెంటనే తక్షణం ముందు చూపుతో వ్యవహరించకపోయినా చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది ఆ రోజున మొన్న కొత్తపేట సంక్రాంతి రాత్రి ఆ జాగరంలో ఆ ప్రభ ఉత్సవాలలో ఇప్పుడు దానిని కూడా ఆయన చాలా నేరుగా ఎందుకంటే తర్వాత చెప్పారు అందరూ ఒక్కరే అందరూ మా మాస్కులకు వెళ్ళారు ఒక్కరు ఆలు తూతూ ఉన్నారు రెండు వర్గాలు మంచి గలటారు ఏమాత్రం చేయదట్ట ఎవడో అదుపులో ఉండదు ఎంతోమందిని ప్రజలకి ఏ అనేక రకాలైన ప్రాణ నష్టాలు సంభవించే ప్రమాదం ఉండేది అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యవహరించే తీరు అభినందనీయం మరి అటువంటి పోలీస్ సిబ్బంది మన కొత్త ఉండడం వారికి మనం అండగా ఉందాం మరింత ప్రజల కోసం పనిచేసే విధంగా మనం ప్రోత్సహిందాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువు పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి మనస్తాపంతో వారు గ్రామం వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం రెండు మూడు రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లల అచోకి దొరక్క పోలీసు వారికి సంప్రదించే వారికి కంప్లైంట్ ఇవ్వటం కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు వారు ఎక్కడికో తన ఏలిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల అచూకిని కనుగొని ఇరవై నాలుగు గంటలు ముందే వారిని వెదికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన రావుల్పానం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ విద్యాసాగర్ గారికి ఆలమూరు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అశోక్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి